నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ప్రమాదాలకు నెలవుగా మారిన పందుల స్వైర విహారం రాజమండ్రి నగరంలో కావచ్చు, రూరల్లో కావచ్చు, అక్కడా ఇక్కడ అనేది లేకుండా ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా గత కొద్ది రోజులుగా పందులు స్వైర విహారం చేస్తున్నాయి. దాంతో పాటుగా చాలా దిగ్భ్రాంతికి గురి చేసే అంశాలు తెలియవస్తున్నాయి. లారీలతో పందులను తీసుకొచ్చి ఇటు రూరల్లోనూ అటు క్వారీ మార్కెట్ ఏరియాలోను డంపింగ్ యార్డ్ దగ్గరలో వదిలేస్తున్నారట. అక్కడ వదిలితే బానే ఉంది. అవి ఇటు రూరల్లో ప్రతి వీధిలోనూ కూడా ప్రతి ఇళ్లలో చొరబడడం, కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న కుక్క పిల్లలను చంపేసి తినేయడం, ప్రధాన రహదారిపై తిరుగుతూ జనాలను భయభ్రాంతులకు గురి చేయడం లాంటి చాలా అంశాలు తెలియవస్తున్నాయి. మరిక అధికారులు వారి ప్రయత్నం వారు చేసినా సరే రాజకీయ నాయకులు ఖచ్చితంగా ప్రజాక్షేమం కోరాలి గనక వారు ఈ అధికారులకు ఆదేశాలు ఇస్తేనే ఈ పందుల బెడద నివారించవచ్చు అంటున్నారు ప్రజలు. ఎందుకంటే పొరపాటున అధికారులు ఏమైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నా రాజకీయ నాయకుల నుంచి వచ్చే ఒత్తిళ్ల వల్ల ఏమీ చేయలేకపోతున్నామంటున్నారు పైకి వాయిస్ ఇవ్వలేని కొంతమంది అధికారులు. మీరు ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళండి, వాళ్ళు చెబుతారు మాకు, మేము నిర్ణయాలు తీసుకుంటాం తప్ప దయచేసి మమ్మల్ని దీనిలో భాగస్వాములు చేయకండి, మమ్మల్ని ఒక విలన్లా చూపించొద్దు అంటున్నారు. మేము ఎవరిని విలన్లా చూపించం సార్, మీరైనా నాయకులైనా మాకు ఒకటే, అధికారులు నాయకులు ఒకటే, ఎవరైతే ఏముంది అందరూ మనుషులేగా. కాకపోతే సమస్య అనేది ప్రజలది, ఆ ప్రజల్లో మీరు ఉన్నారు. మీరు పొరపాటున రోడ్డు మీద వెళ్తుంటే భారీ స్థాయిలో ఉండే పందులు అడ్డు వచ్చి మీరు పడితే మీకు తగిలే దెబ్బలకి ఏదన్నా దారుణం జరిగితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఈ ఒక్క విషయాన్ని విజ్ఞులైన నాయకులు, అధికారులు ఇరువురు కూడా ఆలోచించి ఈ సమస్యకు పరిష్కారం చూపాలని ప్రజలు కోరుతున్నారు.
నమస్కారం అండి, లోదరగిరి నుండి మాట్లాడుతున్నాము. పందుల్ని వ్యానుల్లో తీసుకొచ్చి వదిలేస్తున్నారు. దగ్గర దగ్గర ఒక యాభై అరవై పందుల్ని వ్యానుల్లో తీసుకొచ్చి కాంపౌండ్లో వదిలేస్తున్నారు. మరి మున్సిపాలిటీ వాళ్ళు మరి దీన్ని ఎలా పట్టించుకుంటున్నారు ఏంటో అర్థం కావట్లేదండి. దయచేసి చర్యలు తీసుకోవాల్సింది కోరుచున్నాము.
రాజమండ్రి నలభై ఒకటో వార్డు పేపర్ మిల్ సమీపంలో ఉన్న లోదరగిరి దగ్గర పరిస్థితి అండి. అది పబ్లిక్ ట్యాప్, అది మంచినీళ్ళు కుళాయి. ఇక్కడ పందులు చూడండి, అలాగా ట్యాపుల్ని పీకేస్తున్నాయి. చుట్టూ అంతా కూడా కలుషితం అయిపోతుంది. ఎంతెంత ఉన్నాయో చూడండి పందులు. ట్యాప్ దగ్గర ఇది మంచినీళ్ళు కుళాయి అండి, ఎప్పుడు చుక్క నీరు కూడా బయటికి రాదు. ఈ పందుల మూలంగా ఇలా గోతులు ఏర్పడి ఇదిగోండి మంచినీళ్ళు కుళాయి ఇది. ఇక్కడ పరిస్థితి ఇదండి.
దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం రాజమండ్రి నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.